సైట్ వచ్చేసి ఇది పొగాకున్నది. ఈ సైటు ఒక 4 రోడ్ల జంక్షన్లో ఉంటుంది. దీనికి 2 రోడ్లు వస్తుంది. ఈ రోడ్ వస్తుంది, మళ్ళీ ఈ రోడ్ వస్తుంది. ఇది 4 మూలలు అంటే స్క్వేర్ లాగా ఉంటుందండి. ఈడ జంక్షన్ అండి. ఇటు కూడా రోడే, మళ్ళీ ఇటు రోడే, ఇటు రోడే, నక్షదారులు ఇది రోడే, మళ్ళీ ఇది రోడ్, 4 రోడ్లు ఇది.
Audio Jungle.
మనకు జనగాం జిల్లాకి 20 కిలోమీటర్లు ఉంటుంది. మండల టౌన్కి వచ్చేసి 3 కిలోమీటర్లు. ఇటు రోడ్డు ఫేసింగ్ మళ్ళీ ఇదంతా. సూపర్ ఉంది. మొత్తం పొగాకేషన్లు. మనకు ఈశాన్యం పెరిగింది ఇందులో. ఇది పొగాకు అన్నట్టు, పొగాకేషన్లో ఈశాన్యం పెరిగిందండి. ఎర్ర నేల, రెండు వైపులా రోడ్డు. హైదరాబాద్ నుంచి మనకు 100 వస్తుందండి. సూపర్ ఉంది సైటు. రెండు వైపులా రోడే అండి. ఇది మొత్తం రోడ్ ఒక 300 ఫీట్ల దాకా ఉంటుంది. ఇది సైటు. రోడ్డు చాలా రోడ్డు ఫేసింగ్ ఉంది. అన్ని పిచ్చి మొక్కలున్నాయి. చాలా అక్కడి వరకు ఇంకా ముందుకు పోవాలి. రోడ్ ఫేసింగ్ అయితే చాలా ఉందండి. బాగుందండి, ప్యూర్ రెడ్ సాయిల్ ఉంది. దీనికి రైతు బంధు, రైతు బీమా, కిసాన్ యోజన ప్రతి ఒక్క స్కీము వర్తిస్తుందండి. ఇగో ఇక్కడ వరకు ఉంది మనకు రోడ్ ఫేసింగ్. ఇది బౌండరీ ఇట్లా ఇది అన్నట్టు. ఈ నుండి ఇటే. ఇదేమో ఉల్లిగడ్డ వేసింది ఇక్కడ. సూపర్ ఉంది సైటు, టైటిల్ పరంగా క్లియర్.